ఓం శ్రీ గురుభ్యో నమః. నా గురుదేవులైనటువంటి శ్రీ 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 సిద్ధమహాయోగీశ్వరి పరమేశ్వరి అమ్మగారికి హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే కుండలిని సాధన చేయాలనుకుంటున్నారో వారికి ఉచితంగా కుండలిని దీక్ష మూడు రోజులు ఆన్లైన్లో గురువు ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే దీక్ష చేయాలని అనుకుంటున్నారో వారి యొక్క ఫోటో కన్నులకి శక్తిపాతం చేసి సంకల్పం చే చేయడం జరుగుతుంది. దీనికి ముందుగా పరాశక్తి బుక్ను చదవాల్సి ఉంటుంది. ఈ పరాశక్తి బుక్ బుక్ను రచించిన వారు మా గురు పరంపరలోని గురుదేవులైనటువంటి శ్రీనివాసులు గురువు గారు రచించారు. ఇది ఇరవై రెండు ప్రపంచ భాషలలో ముద్రించడం జరిగింది. మరింత సమాచారం కోసం ఇక్కడ ఉన్న నంబర్లను సంప్రదించండి.